ముందు తిను. లేదు తినలేదు, ఫోటో తీసుకోలేదు. పలమనేరు నియోజకవర్గం అంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆనవాయితీగా ఎప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు మనమందరం కూడా కలుస్తాం. మామూలుగా జనవరి ఫస్ట్లో అందరూ చేసుకుంటే మనం సంక్రాంతి రోజు మీ అందరితో కూడా కలిసి పండుగ శుభాకాంక్షలు ఒకరికొకరు తెలుసుకునే తెలియజేసుకోవడం మనం ఆనవాయితీగా తీసుకొస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా రెండు మూడు విషయాలు, ఎందుకంటే ఈ సందర్భంలో అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం దాదాపు కావస్తాం, ఒకటిన్నర సంవత్సరం పైన అవుతా ఉంది. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో గతంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ మూడు ముగ్గురు కలిసి రాష్ట్ర ప్రజలకు ఏదైతే చెప్పారో, ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పారో అవన్నీ కూడా అమలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ సందర్భంగా మీతో కూడా పాలు పంచుకుంటూ, ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి అయితే పలమనేరుకు సంబంధించి ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో దాదాపు మౌలికమైనటువంటి సదుపాయాలు, ఎందుకంటే ఈరోజు మౌలిక సదుపాయాలు చేయడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండేటువంటి పరిస్థితులు ఒకసారి చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల నష్టపోయినటువంటి సందర్భం నుంచి బయటకు వచ్చే పరిస్థితుల్లో చాలా వరకు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా సాగునీటికి సంబంధించి అయితే మొట్టమొదటగా ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, ఎన్నికలైన ఆరు నెలల్లోనే నీళ్లు తీసుకుని వస్తాను కుప్పానికి అని చెప్పాడు. అదే మాట ప్రకారం ఈ రోజు దాకా దాదాపు ఆరు ఏడు నెలల నుంచి నిరంతరాయంగా నీళ్లు ఈరోజు మనం కుప్పం బ్రాంచ్ కెనాల్కు తీసుకెళ్తా ఉన్నాం. దాంట్లో మధ్యలో ఉండేటువంటి చెరువులన్నీ కూడా దాదాపు అన్నీ కూడా ఒక పక్క భగవంతుడు ఈసారి మనకు సహకరించి వర్షాలు బాగా పడ్డాయి. కొన్ని చెరువులకు ఇంత ఎక్కువ వానలు పడినా ఇంకా కొన్ని చెరువులు నిండనటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం హంద్రీనీవా నుంచి కూడా లింకప్ తీసుకొని ఆ చెరువులన్నీ కూడా పూర్తి స్థాయిలో నింపుకునేటువంటి పరిస్థితి ఈరోజు చేసాం. రాబోయే కాలంలో ఒక పక్క హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ రెండు కూడా అనుసంధానం చేసేటువంటి ప్రక్రియ మొదలైంది.
పర్మనెంట్గా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి పడమటి ప్రాంతాలైనటువంటి ఈ యొక్క మెట్ట ప్రాంతాలు మొత్తం కూడా హంద్రీనీవా, అదేవిధంగా కృష్ణా జలాలు ఏ రకంగా గాలేరు నగరి హంద్రీనీవా నుంచి కూడా అన్నీ కూడా నింపేటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్పిన మాట ప్రకారం దాదాపు లైనింగ్ కూడా కంప్లీట్ చేసి పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా రోడ్డు సౌకర్యం, ఆ రోడ్డు సౌకర్యాలకు సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట ముప్పై కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చామో, గడిచిన ఐదు సంవత్సరాలు అది పడకేసినటువంటి సందర్భంగానే ఎన్నో సందర్భాల్లో పత్రికా విలేకరుల సమావేశంలో కూడా చాలా సందర్భాల్లో అప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వ ప్రతినిధులు కానీ మేము కానీ కూడా మాట్లాడిన సందర్భాలు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళీ కూడా అవకాశం వచ్చింది. ఆ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నూట ముప్పై కోట్ల రూపాయల నిధులు ఈ మార్చికి లోపల కంప్లీట్గా కూడా అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మార్చి లోపలనే అన్నీ కూడా ఒకేసారి ప్రారంభోత్సవాలు చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. అవే కాకుండా రాష్ట్రంలో ముఖ్యంగా ఆర్ఎండ్బికి సంబంధించి కానీ పంచాయతీరాజ్కి సంబంధించి కానీ నిధుల కొరత ఉంది వాస్తవంగా. అయినా ఆర్అండ్బి ద్వారా పంచాయతీరాజ్ ద్వారా దాదాపు ఒకటిన్నర సంవత్సరంలో ఆల్మోస్ట్ అన్ని రోడ్లు కూడా, ఎందుకంటే ఈరోజు నెల్లిపట్ల రోడ్డు కావచ్చు, రాయలపేట కావచ్చు, మాధవరం కావచ్చు, అదేవిధంగా టిఎన్ కుప్పం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా డ్యామేజ్ అయినాయి. ప్రధానంగా వీకోట్లో ఎక్కువ కరిపల్లికి పోయేటువంటి ఆ ఒక ఇంటర్నల్ రోడ్డు కానీ చాలా రోడ్లు అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కొంతవరకు ఈ ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేశాం. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ కూడా రాబోతా ఉంది. హార్టికల్చర్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబోతా ఉన్నాయి. దాని ద్వారా హార్టికల్చర్ ప్రోడక్ట్స్ ఏవైతే మనం పండిస్తామో, ప్రధానంగా పలమనేరు నియోజకవర్గం హార్టికల్చర్ హబ్, దీన్ని ప్రత్యేకంగా కూడా తీసుకొని ఈ పలమనేరు నియోజకవర్గంలో మనకు మార్కెట్ కనెక్టివిటీకి ఏదైతే రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా త్రీ పాయింట్ మూడు మీటర్ల నుంచి కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కూడా విడతం చేసి ఆ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసే ప్రక్రియను కూడా మొదలుపెట్టాం. ఇంకొక పక్క మార్కెట్ కమిటీకి సంబంధించి కూడా గత ప్రభుత్వంలోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఈడ ముప్పై మూడు ఎకరాలు మనం మార్కెట్ యార్డ్కు ఆ రోజు అలాట్ చేయడం జరిగింది. దాని ప్రక్రియ దాదాపు ఐదు సంవత్సరాలు నిలిచిపోయినా ఈ ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా దానిపైనే పోరాటం సాగిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ వెయ్యిన్ని ఎనభై ఎకరాలు పంతొమ్మిది వందల యాభై ఆరులో మనకు ఫారెస్ట్ నుంచి కూడా మనకు క్యాటిల్ ఫామ్కు అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దానికి సర్వే నెంబరే లేదు. ఆ సర్వే నెంబర్ కొత్త సర్వే నెంబర్ క్రియేట్ చేయడానికి రాష్ట్రంలో సాఫ్ట్వేరే లేదు. ఈరోజు ఈ సంవత్సరంగా పోరాడి ఒక సాఫ్ట్వేర్ను క్రియేట్ చేసి కొత్త సర్వే నెంబర్ను క్రియేట్ చేసి మొన్ననే కూడా సర్వే నెంబర్ క్రియేట్ చేసి కూడా తీసుకురావడం జరిగింది. త్వరలోనే అది మొన్న క్యాబినెట్కు పంపించాం దానికి సంబంధించి, ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్ చేశారు కాబట్టి ఆ క్యాబినెట్కు రేపు వచ్చేటువంటి క్యాబినెట్లో అది క్లియర్ అవుతుంది కాబట్టి అయిపోయిన తర్వాత దాన్ని కూడా మనము ఆ మార్కెట్ యార్డ్కు సపరేట్గా స్థలం తీసుకొచ్చి, ఎందుకంటే ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా పలమనేరు కృష్ణగిరి రోడ్ కూడా దాదాపు ఫోర్ లైన్కు మనకు టెండర్స్ కూడా అంటే దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టును తయారు చేయడానికి, డిపిఆర్ తయారు చేయడానికి దానికి కూడా టెండర్స్ కూడా కంప్లీట్ అయినాయి. అది కూడా త్వర త్వరనే కంప్లీట్ కాబోతా ఉంది. ఇంకొక పక్క ఎప్పటి నుంచినో మనకు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ ఎప్పటి నుంచినో కూడా సమస్య ఉంది. ఆ బైపాస్ రోడ్డు కూడా ఒక మార్గం క్లియర్ కట్గా మనం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఎవరైతే ఆ రోజు రైతులు కానీ ప్రజలు కానీ ఏ రకంగా అయితే మనకు తూర్పు పక్కన బైపాస్ కావాలని కోరడం జరిగిందో అదే విధంగా రాబోయే కాలంలో కొత్త డిపిఆర్ తయారు చేసేటప్పుడు దాంట్లోనే కూడా అనుసంధానం చేసి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ అటు మౌలికమైనటువంటి సదుపాయాలు, ఇంటర్నల్ రోడ్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా త్రాగునీటికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని రేపు సంవత్సరం, ఈ సంవత్సరం రేపు సంవత్సరం లోపల కూడా తీసుకురాబోతా ఉన్నాం. ఎందుకంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలతో మనకు గండికోట రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ పంపింగ్ కూడా ఈ మెట్ట ప్రాంతాల్లో తీసుకురావాలనేటువంటి సెకండ్ ప్యాకేజ్ కింద, ఎందుకంటే ఫస్ట్ ప్యాకేజ్లో మనం రాలేదు కాబట్టి సెకండ్ ప్యాకేజ్లో మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం ఇవి నాలుగు కూడా ఆ సెకండ్ ప్యాకేజీలో కూడా రాబోతా ఉన్నాయి. త్వరలోనే టెండర్స్ పిలవబోతా ఉన్నారు. అంటే సాగునీటికి సంబంధించి, త్రాగునీటికి సంబంధించి, మౌలికమైనటువంటి రోడ్స్కి సంబంధించి, హార్టికల్చర్కి సంబంధించి ఇవన్నీ కూడా దాదాపుగా కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకోబోతా ఉన్నాం. దీనివల్ల ఈ ప్రాంతంలో ఎకో సిస్టమ్ పెరిగి ఈరోజు మనకి ఏదైతే చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే వచ్చిందో దానికి సంబంధించి మనం మధ్యలో ఉన్నాం. ఇక్కడ మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ కూడా మనకు బైరెడ్డిపల్లిలో ఉంది. దీని ద్వారా మనకు ఒక సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ బాగా పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనం పండించేటువంటి పంటలు కావచ్చు, మనం మార్కెటింగ్ చేసుకునే వాటికన్నిటి కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. కాబట్టి దానిపైనే ఎక్కువగా కూడా ఫోకస్ పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడే తయారు చేసి పెట్టగలిగితే రేపు భవిష్యత్తులో మరి ఇంకా ఈజీగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అంటే ప్రత్యేకంగా ఈ రోడ్లకు సంబంధించి ఈ రెండు సంవత్సరాల లోపలనే ఏ గ్రామానికి కూడా అంటే ఈ నియోజకవర్గంలో రోడ్డు పక్కా రోడ్డు లేనటువంటి గ్రామము లేనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా తీసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నేను శాసనసభ్యుడిగా పుంగనూరులో ఉండేటప్పుడు ఆ రోజు గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్, మొట్టమొదటిగా రాష్ట్రంలో విద్యుత్ శక్తి లేని గ్రామం ఉండకూడదని హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ చేసినటువంటి సందర్భం ఆ రోజు చేశాం. ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ రోడ్డు కనెక్టివిటీ, అంటే మామూలు రోడ్డు కాదు కానీ పక్కా రోడ్డు, అటు సిమెంట్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా తార్ రోడ్డు కావచ్చు, బీటీ రోడ్డు కావచ్చు, అవన్నీ కనెక్టివిటీ చేసే కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలో దాన్ని కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క ఎలక్ట్రిసిటీ, ఇంకో పక్క రోడ్ కనెక్టివిటీ ఉంటే ఆటోమేటిక్గా మనకు అక్కడ ఉన్నటువంటి మనం పండించే పంటలకు కానీ అన్నిటికి కూడా మనకు ఆ సిస్టమ్ పెరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం రేపు సంవత్సరం లోపల కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మళ్ళీ రేపు సంవత్సరం మీ అందరితో కూర్చుంటాను కాబట్టి ఈ ఒకటిన్నర సంవత్సరమే అయ్యింది కాబట్టి ఎక్కువసేపు మీతో మాట్లాడకపోయినా రేపు సంవత్సరం పూర్తి స్థాయిలో అన్ని డీటెయిల్డ్గా రేపు జరిగేటువంటి జనవరిలో మనం ఏదైతే సంక్రాంతి కూర్చుంటామో ఆ రోజు క్లియర్ కట్గా ఎక్కడ ఏంది, ఏం చేసాం, ఏం చేయగలిగాం అనేది కూడా క్లియర్ కట్గా కూడా రేపు చెప్పే కార్యక్రమాన్ని తప్పకుండా తీసి మీకు అందించే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈరోజు మీరు అందరూ కూడా ఇక్కడికి రావడం ప్రతి సంవత్సరం పిలుస్తానే, ఎందుకంటే ఈరోజు ఏ సంవత్సరం ఎప్పుడు పిలిచినా పిలుస్తానే వచ్చి మీరందరూ కూడా ఇక్కడ నా మాతో కూర్చొని ఈడ మాతో కలిసి ఏదో మా కలిగింది టిఫినో భోజనమో ఏది పెట్టినా కూడా సంతోషంగా ఉండి మీరు ఇక్కడ కలిసి వెళ్ళడం సంక్రాంతి పండుగ సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమాన్ని చేసిన దానికి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ప్రతిసారి మీరు వస్తున్నారు కాబట్టి మరొకసారి ఇంకో సంక్రాంతి కూడా వరకు మీ అందరూ కూడా అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు అందరూ కానీ అదేవిధంగా పాత్రికేయ మిత్రుల కుటుంబాలు మీ అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుడిని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.